హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే ముడి పెసలతోటి మీకు పెసరట్టు చూపిస్తున్నాను. అంటే ఇది పెసలు నానబెట్టలేదండి, నేను ఇలా పెసలు శుభ్రంగా కడిగేసుకుని ఇలా వేసేస్తాను. గ్రైండర్ వేసేసుకుంటాను. గ్రైండర్ వేసేసుకుని ఈ పెసలతోటే నేను వేసేస్తాను. తర్వాత ఇందులో నానబెట్టి బియ్యం కానీ ఏమి కానీ వేయను, ఓన్లీ పెసలతో, ఉట్టి పెసలతో వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత ఇందులోని పచ్చిమిర్చి అల్లం శుభ్రం చేసేసుకుని గ్రైండర్ పిండి నలిగేటప్పుడే ఇది కూడా నేను ముక్కలు కట్ చేసి వేసేస్తాను. పైన ఉల్లిపాయ ముక్కలు ఒకటి వేస్తాను. ఇది కూడా గ్రైండర్లో పెసలతో పాటు రుబ్బేస్తాను. నీళ్ళు పోసి కడిగేస్తున్నాను. కడిగేసి గ్రైండర్ వేసేసుకోవచ్చు. ఒక 2 సార్లు శుభ్రం చేసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళు వచ్చేసి గ్రైండర్ వేసేద్దామండి. గ్రైండర్లో వేసేస్తాను. గ్రైండర్ ఇంకా ఆన్ చేయలేదండి. గ్రైండర్ ఆన్ చేస్తే సౌండ్ వచ్చేస్తుంది, మాట వినపడదని ఆన్ చేయలేదు. ఆన్ చేస్తాను. ముందైతే పెసలు వేసేస్తున్నాను. శుభ్రంగా కడిగేసిన పెసలు. మనకి పెసరట్లోని బియ్యం కానీ ఏమి కానీ వేసుకుంటే బాగోదండి, ఓన్లీ పెసలతోటి వేస్తేనే బాగుంటుంది. పచ్చిమిర్చి అల్లం మిక్సీ పట్టేసి అప్పుడు గ్రైండర్లో వేసేస్తున్నానండి. ముక్కలు వేసి కంటే ఇది అయితే తొందరగా నలిగిపోద్ది. ఇది మిక్సీ పట్టి గ్రైండర్లో వేసేస్తాను. ఇదిగోండి, ఇది గ్రైండ్ చేసేసాను. దీన్ని గ్రైండర్లో వేసేద్దాం. ఇది కారం ఇంకా మనం పచ్చిమిర్చి తీసేసి పని ఏమి ఉండదు, చక్కగానే బాగుంటాయి ఇలా వేసుకుంటేనే. మనం ముక్కలు కట్ చేసి వేసుకునే కంటే డైరెక్ట్ పెసర్లో వేసుకుని రుబ్బేసుకుంటే బాగుంటుందండి. ఇలాగా అయిపోయింది కదా బాగానే. ఇందులో సాల్ట్ కూడా వేసేద్దాం. ఇప్పుడు సాల్ట్ వేసేస్తున్నాను, ఒకసారి చూపిస్తున్నాను. చూడండి, బాగా నలిగిపోయింది. ఇది తీసేస్తాను. సాల్ట్ కలిసిపోయిన తర్వాత తీసేస్తాను గిన్నెలోకి. తీసేస్తున్నానండి, బాగా నలిగిపోయింది కదా. మొత్తం తీసానండి ఒక గిన్నెలోకి. సరే, ఇది మనం చూసుకుని కొంచెం వాటర్ కలుపుకుని పెసరట్లు వేయాలి. కడిగేస్తున్నాను, గ్రైండర్ కూడా అయిపోయింది. ఉల్లిపాయలు అయితే కట్ చేస్తాను. జీలకర్ర కూడా కొంచెం ఉల్లిపాయ ముక్కలోనే కలిపేస్తున్నానండి. మనం అల్లమును పచ్చిమిర్చి ఇందాక రుబ్బేసుకున్నాం కదా, ఇందులో వేసి జీలకర్ర కూడా కొంచెం ఇందులో వేసేస్తున్నాను. వేసి కలిపేస్తాను. ఇలా ఉంది కదండి, కొంచెం గట్టిగా ఉంది కదా పిండి, కొద్దిగా వాటర్ కలుపుదాం.
పిండి అయితే బాగా ఉరుమైంది. ఇవి బొంబాయి పెసలు అంటే ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను, దేశవాళీ పెసలు కాదు. ఈ పెసలు అయితే మన దేశవాళీ పెసల కన్నా బొంబాయి పెసలు అయితే చాలా బాగుంటున్నాయి, నీట్గా ఉంటున్నాయి. టేస్ట్ కూడా మన ఈ దేశవాళీ పెసల కంటే బాగుంటున్నాయి. అందుకే స్టవ్ వెలిగించి పెనం పెట్టేశానండి. ఇప్పుడు వేసేద్దాం పెసరట్లు. కొంచెం పెనం వేడెక్కిన తర్వాతనే. ఈ పెనం మీద ఎంత పలచగా వేసినా చక్కగా వచ్చేస్తాయండి అట్లు. ఇది చాలా పాత పెనం, ఇది మా అమ్మ వాళ్ళు వాడిన దగ్గర నుంచి వాడిన పెనం ఇది. కొంచెం నెయ్యి, నూనె ఎక్కువే పోస్తున్నాను, మనకు కావలిస్తే నెయ్యి కూడా వేసుకోవచ్చు. కాలిపోయింది, తీసేస్తున్నాను. ఇది నాన్ స్టిక్ కాదండి పెనం, మామూలు పెనమే ఇది. అదిగో వచ్చేసింది, చూసారు కదా ఎంత బాగా కాలిందో.